హాయ్, హలో, నమస్తే. నా పేరు కార్తీక్. మీరు చూస్తుంది పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్. ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం. చెప్పుకోవడానికి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అంటే ఏం లేదు. ఒక గొర్రె పిల్ల కూడా కొనుకొచ్చుకున్నాం. వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉంది, ముసురు పెడుతుంది ఇప్పుడు. ఇట్లాంటి టైంలో కొన్ని ఆకలి మంటకు మేస్తాయి, కొన్ని మెయ్యయి, అట్నే నిల్చొని చూస్తున్నాయి. ఈరోజైతే ఒక గంట కూడా సరిగా మేపడం కుదరలేదు. మస్క పడకముందే ఒక గంట మళ్ళీ మేపాలి. వర్షం అట్నే ఉన్నా పడ్డా పడకపోయినా ఖచ్చితంగా మేపాలి. లేకపోతే రేపటికి మేపే టైం అవ్వకముందే ఒర్రడం స్టార్ట్ చేస్తాయి ఇక ఆకలికి. ఇట్లాంటి టైంలో అనిపిస్తుంది, ఎవరన్నా అంటారు కదా మేకల పని నయం ఉంది, ఒకటింటికి ఇడిసి ఐదింటికి లోపల తోలితే అయిపోతుంది అంటారు కొంతమంది. అట్లాంటి వాళ్ళకి చెప్పాలనిపిస్తుంది. ఒడ్డు మీద నిల్చున్నోడు ఎన్నైనా చెప్తాడు, మడుగుల దిగినోనికే ఆ లోతు అర్థమవుతుంది. ఎంత లోతు ఉంది, అసలు ఈదగలమా, మునుగుతామా, తేలుతామా, ఏ రకంగా నడవాలి అనేది మడుగుల దిగినోనికే తెలుస్తుంది. ఈ సాధుడు చాలు చేయకముందు నేను కూడా గిట్నే అనుకునేటోడిని, అబ్బా మేకలంటే గిట్లనా గట్లనా. ఇప్పుడు నా దూల తీరుతుంది. షెడ్డులో రొచ్చు ఉంటుంది, అది క్లీన్ చేయడానికే సుక్కలు కనబడతాయి నాకైతే. ఇట్లాంటి టైంలో ఎప్పుడన్నా ఆకు తెచ్చి కట్టాలంటే అది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అవి తొక్కుడైన ఆకు అవి తినేవి కదా, అందువల్ల వేస్టేజ్ చాలా పోతుంది. వర్షం కొంచెం ఎక్కువ అవుతుంది, అందుకే కొన్ని పోయి లోపల ఇంటి ముంగడ పోయి నిల్చున్నాయి. ఇక్కడ ఏం చెప్తుర్రు? అయ్యో అయ్యో అయ్యో, దా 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 దా, లోపలికి నడు, లోపలికి నడు, నడు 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 నడు. ఏయ్ నడు రీ, ఇట్రా ఇట్రా, దా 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 నడు నా దా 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 నన్ను వర్షాలు స్టార్ట్ కాకముందే ఈ షెడ్ పని పూర్తి చేసుకునేది ఉండే, కానీ నేను చాలా అశ్రద్ధ చేసిన. ఇక్కడ మొత్తం మొరం పోపియాలి, లేకపోతే ఇప్పుడైతే కుదరదు ఇక. ఈ వర్షానికి మొరం ఎవరు తీసుకురారు, ఇక ఇట్లనే అడ్జస్ట్ అవ్వడు. కాకపోతే మా లోపల పక్క ఉన్న దాంట్లో తవ్వి ఇక్కడైతే పోసుకోవచ్చు. అట్లా నేను ట్రై చేస్తా. ఇలా ముసుర్లు పడ్డప్పుడు అయితే షెడ్ కింద ఆరడం అయితే కష్టం. ఒక స్టేజ్ లాగేసి మేకల్ని పైనుంచి ఇట్లా రొచ్చంతా కింద పడుతుంది. అట్లాంటి సెటప్ అయితే బెస్ట్. ఇట్లాంటి టైంలో ఖర్చు పెట్టగలము అనే స్తోమత ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ఏది చేసినా లిమిట్లో చేసుకోవాలి. ఈ వీడియో మధ్యాహ్నం తీసిన,
ఇప్పుడు 4 అయిపోయింది. మేకల్ని లోపల తోలి ఇట్నే కూర్చున్నా. వర్షం అయితే తగ్గుతలేదు, బాగా పడుతుంది. చూడురా, అది ఎప్పుడు తగ్గుతుందా అని ఇట్లనే వెయిట్ చేస్తున్నా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.